హాయ్ అండి, welcome back to Anu home recipes. ఈరోజు నేను ఎగ్ పఫ్ చేస్తున్నాను. ఎగ్ పఫ్కి 4 ఎగ్స్ తీసుకున్నాను. బాయిల్ చేసి పెట్టుకోవాలి 4 ఎగ్స్. ఇది మైదా పిండి అండి. ఇది మైదా పిండి సాల్ట్ ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్నాను ఒక 1 అవరు. ఇప్పుడు దీన్ని ప్రాసెస్ ఎలాగో చూద్దాం. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేడైంది కదా, జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేడవుతుంది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇవంతా మంచిగా కలుపుకుందాం. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాల్సినంత అవసరం లేదు, సాఫ్ట్గా ఉడికితే చాలు. ఆనియన్స్ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు వేసుకుందాం. మంచిగా కలుపుకుందాం. కొంచెం ఉడికితే చాలు, సాఫ్ట్ అయితే చాలు. ఆనియన్స్ ఎగ్ పఫ్లకి స్టఫ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇవి ఆనియన్స్ కొంచెం మగ్గినాయి చూడండి, కొంచెం సాఫ్ట్ అయినాయి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ వేసిన.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందా కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో గరం మసాలా వేసుకుందాం. ఒక స్పూన్ గరం మసాలా. దీంట్లోకి గరం మసాలా వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుండిద్ది. అలాగే కొంచెం కారం వేసుకుందాం. నేను ఒక స్పూన్ వేసిన కారం. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం చికెన్ మసాలా, అలాగే కొంచెం కొత్తిమీర, ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇదంతా మంచిగా కలిసింది కదా. ఇంకా చాలండి, స్టఫ్ పఫ్లోకి స్టఫ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి ఎగ్ పఫ్లు పిండి తయారు చేసుకుందాం. ఇప్పుడు కలిపెట్టిన మైదా పిండి ఉంది కదండి, ఇవి 4 బాల్స్గా చేసుకోవాలి. కింద ఆయిల్ రాసుకుని బాల్స్ని ఒక్కొక్కటి చపాతీలాగా ఒత్తుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చేస్తాను. ఇట్లా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న ఇట్లా పక్కన పెట్టుకుందాం. అట్లనే ఇంకోటి కూడా కొంచెం ఆయిల్ వేసుకుని ఇట్లా ఒత్తుకుందాం. ఇట్లా 4 చపాతీలు ఒత్తుకోవాలి.
ఇట్లా వత్తినాం కదా ఒకటి. ఇప్పుడు ఇక్కడ చపాతీ చేసి పెట్టినాం కదా, దీని మీద ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం పొడిపిండి వేసుకోవాలి. ఇది లేయర్ లేయర్గా రావడానికి. దీనిపైన ఇప్పుడు ఇది ఇంకో చపాతీ ఇది వేసుకోవాలి చపాతీ. మళ్ళీ దీని మీద ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని మంచిగా మొత్తం అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ చపాతీ చేసుకుందాం. ఇట్లా ఒకదాని మీద ఒకటి ఇట్లా ఆయిల్ వేసుకుని పొడిపిండి వేసుకుని ఈ 4 లేయర్స్ 4 చపాతీలు చేసుకోవాలండి. ఇప్పుడు చేశానండి, ఇవి 4 అయిపోయినాయి. ఇప్పుడు ఈ 4 తీసుకుని మనం పెద్దగా రోల్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా పెద్దగా రోల్ చేసుకోవాలి. మంచిగా ఇట్లా రోల్ చేసుకుంటే మనకి పఫ్ అనేది లేయర్ లేయర్గా వచ్చింది. ఇట్లా చేసుకోవాలండి పెద్దగా. మనం మంచిగా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇట్లా ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్నాం కదా, వీటి మీద స్టఫ్ పెట్టుకుంది. ఇప్పుడు ఇక్కడ ఎగ్ ఉంది కదండి, ఎగ్ని హాఫ్కి ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసినాం కదా, ఇప్పుడు మనం దీని మీద ఇది మనం చేసిన స్టఫ్ పెట్టుకుందాం. ఆనియన్స్ కట్ దీని మీద ఇట్లా హాఫ్ ఎగ్ పెట్టుకుందాం. ఇప్పుడు దీని మీద నుంచి ఇట్లా లేయర్ వచ్చిందండి, ఒక లేయరు. ఈ లేయర్ని దీంతో ఇట్లా కప్పేసుకోవాలి. అలాగే ఇటువైపు కూడా మనం ఇట్లా అనగానే లేయర్ వచ్చేసిద్ది. ఇట్లా క్లోజ్ చేసుకోవాలి. సేమ్ ఇట్లానే నాలుగు పక్కల ఇట్లా క్లోజ్ చేసేసుకోవాలి. ఇట్లా చూడండి, ఇది క్లోజ్ అయిపోయింది కదా. ఇప్పుడు మిగతాది కూడా మనం ఇట్లా క్లోజ్ చేసేసుకుందాం. చూడండి, ఎగ్ పఫ్ రెడీ అయిపోయింది. ఇట్లానే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇట్లా కర్రీ పెట్టుకుని దీని మీద ఎగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది లేయర్ ఇట్లా ఇట్లా క్లోజ్ చేసుకోవాలి లేయర్ని. ఇటువైపు కూడా లేయర్ వస్తుంది. మనం దీన్ని ఇట్లా క్లోజ్ చేసుకుందాం. ఇప్పుడు నేను ఇట్లా ఇట్లా ఇలా ఇలా క్లోజ్ చేసేసుకుందాం. చూడండి, దీనిపైన కూడా ఇట్లా ఎగ్ పెట్టేసుకుందాం. ఇట్లా లేయర్ వస్తుంది కదా, దీన్ని ఇట్లా క్లోజ్ చేసేసుకుందాం. అన్నీ సేమ్ అన్నీ ఇట్లానే క్లోజ్ చేసుకోవాలి. అన్నీ చేసుకుని లేయర్స్ ఇట్లా ఊరినే వచ్చేస్తాయండి. మందంగా ఒత్తుకోవాలి, పల్చగా చేసుకోకూడదు, అప్పుడు లేయర్స్ రావు. కొంచెం మందంగా ఒత్తుకోవాలి అన్నీ కలిసి. ఇట్లా ఇంకా క్లోజ్ చేసేస్తాను. చూడండి, ఎగ్ పఫ్. ఆయిల్ వేడయింది కదండి, గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. వేడైన తర్వాత మనం చేసిన ఎగ్ పఫ్లు వేసుకోవాలి ఇట్లా. అలాగే ఇంకొకటి వేసుకుందాం.
ఇప్పుడు కాలింది కదా, ఇటువైపు కాలింది, ఇంకోవైపు కాలుతుంది. చూడండి, ఎగ్ పఫ్ మంచిగా వచ్చింది. ఇంట్లోనే అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. ఇవి తీసేసుకుందాం. చూడండి, tasty tasty egg puff sauce. ఇలా ఈవినింగ్ టైంలో ఇలా ట్రై చేయండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.